హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి సుబ్రహ్మణ్య షష్ఠి రోజుదండి. ఇంక పొద్దున్నే లేచి ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ చేసేసుకుని ఇంట్లో పూజ అయితే చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇంకా ముందుగా అయితే కాళ్ళకైతే పసుపు అయితే రాసుకుంటున్నాను. వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక్క చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకో కొంతమందికి అయితే వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. హైప్ చేయడం వల్ల కూడా నా వీడియో ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుద్ది. ప్లీజ్ లైక్ చేసి హైప్ కూడా చేసి వీడియో ఫుల్గా చూడండి. పోలమ్మ తల్లిని స్వర్గానికి సాగనంపుతున్నాం కానీ వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి. ఆ వీడియోకి అయితే ఒక కామెంట్ వచ్చింది. ఒక తమ్ముడైతే, అక్క పూజ చేసే ముందు కాళ్ళకైతే పసుపు అయితే రాసుకోవాలి అక్క, నువ్వైతే రాసుకోలేదు అనేది కామెంట్ పెట్టాడు. నాకు నిజంగా నవ్వొచ్చింది. కాళ్ళు కూడా పరిశీలిస్తున్నారా, కాళ్ళకి పసుపు రాసుకుందా లేదా అనేసి. నేనైతే కాళ్ళకైతే పసుపు రాసుకున్నానండి. అంటే ఆ రోజుని కార్తీక స్నానం అయితే చేసాం కదా, ఇంకా కాళ్ళకాడ తలస్నానం చేసేసిన వెంటనే పసుపు అయితే రాసేసుకున్నాను. కానీ అంతగా కనిపించట్లేదు నా కాళ్ళకైతే. ఆ రోజుని పూజ చేసినప్పుడు పసుపు అయితే ఉంది తమ్ముడు. నిజంగా కాళ్ళు కూడా పరిశీలించావంటే నాకు నవ్వొచ్చింది. అందుకే ఇప్పుడైతే వీడియో తీసుకున్నాను. నేను మామూలుగా అయితే రాసుకుంటానండి, ఇంక వీడియో తీసుకోవాలనిపించింది, అందుకే కాళ్ళకి పసుపు రాసుకున్నట్టు వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా దేవుడి కాడ సామాన్లు కూడా తోమేస్తున్నాను క్లీన్గా. ఇంకా పూజ అయితే చేసుకుని ఇంకా షష్ఠికి అయితే వెళ్తాము. ఇంకా సామాన్లన్నీ కూడా ఇలాగైతే క్లీన్ చేసేసి ఇంకా పువ్వులన్నీ కూడా కోసి తెచ్చేసుకున్నాను. ఇంక ఇలా పూజ అయితే చేసేసుకుంటున్నాను. మా అమ్మాయి కూడా వచ్చేసి ఇంకా దండం అయితే పెట్టేసుకుంటుంది. ఇంకా మా అమ్మాయిని కూడా రెడీ చేసేసాను. ఇంకా నేను పూజ ఎలా చేశానో అలాగే చేస్తుందంట. ఆరతి అయితే ఇచ్చేయమంటుంది, ఇచ్చాను. మీకు కూడా ఇచ్చాను, ఆరతి అయితే తీసుకోండి. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసి ఇంకా ధూపం అయితే వేసుకున్నానండి. ఇంట్లో ధూపం వేయడం వల్ల ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. ఇంకా
Mama.
ఇంక ఇల్లంతా కూడా వేస్తానండి. ఇల్లంతా కూడా వేసేసి ఇంకా షష్టికి అయితే బయలుదేరిపోయాము. ఇంకా టైం వచ్చేసి 10 అవుతుందండి. ఇంకా మా అమ్మాయి అయితే తల దువ్వించుకోవడానికి ఇప్పుడు దాకా గోల. వెనక మా అమ్మ అయితే ఎత్తుకుంది. ఎత్తుకున్నాకైతే ఇంకా జడలు అయితే వేసేసాను. ఇంకా సరిగ్గా రాలేదండి, ఎంత అలాగో తల దువ్వించుకోదంట, ఇంకా వచ్చేస్తుందంట అలాగా. ఇంకా అలాగే ఎత్తుకుని ఇంకా అలాగే అయితే వేసేసాను. ఇంకా గుడికాడికి అయితే వచ్చేసామండి. ఇంకా అంటుపళ్ళు కూడా తీసుకున్నాను, కొబ్బరికాయ కూడా పట్టుకొచ్చాము. ఇంకా అంటుపళ్ళు కూడా పళ్ళు ఇవ్వాలని ఇంకా అంటుపళ్ళు కూడా తీసుకున్నాము. మేము స్కూల్ చదివేటప్పుడు అయితే అస్సలు ఖాళీ ఉండేది కాదండి. మేము సైకిల్ వేసుకుని వచ్చేసి వాళ్ళు, మా అక్క వాళ్ళందరం కూడా, ఇంకా మా ఇంటికాడ వాళ్ళందరం కూడా కలిసి అయితే వచ్చేసి వాళ్ళం. పిల్లలు అస్సలు ఖాళీ ఉండేది కాదు. ఇప్పుడైతే చాలా తక్కువ ఉన్నారండి. అంటే కడలి అలా వేరే వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు చాలా తక్కువ మంది ఉంటున్నారు ఇక్కడికైతేని. ఇప్పుడు చాలామంది వెళ్ళిపోయారులేండి, ఇంకా ఎక్కువగా ఉండేవారు. చూపిస్తాను చూడండి. అసలు వెళ్ళడానికే ఖాళీ ఉండేది కాదు, అంతమంది ఉండేవారు షష్టి రోజుని. ఇంక ఇలా అందరూ కూడా అయితే దర్శనం అయితే చేసేసుకుని వచ్చేస్తున్నారు. ఇంకా దీంట్లో కూడా నాకు తెలిసిన వాళ్ళు అయితే ఉన్నారండి. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా దుకాణాలు కూడా ఉన్నాయండి. ఇంకా చాలామంది అయితే తీసుకుంటున్నారు. ఇంకా మా అమ్మాయికి అయితే నేనైతే ఏమీ కొనలేదు, ఇంట్లోనే బోల్డ్ ఉన్నాయి బొమ్మలు, కార్లు అయినని వాటితోనే ఆడుతూ, ఎందుకని నేను తీసుకోలేదు. ఒకవేళ కొన్నా కూడా ఒక రోజు అయితే ఆడేసి వదిలేస్తుంది, మళ్ళీ ఇంక దాని జోలికి అయితే వెళ్ళదు. ఈ సంవత్సరం అయితే చెల్లి, నేను, మా అమ్మాయి అయితే వెళ్ళాము. వచ్చే సంవత్సరం అయితే మా చెల్లి అయితే ఉండదు. నేను ఎక్కడ ఉంటానో నాకే తెలీదు. మా చెల్లి అయితే వాళ్ళ ఇంటికాడ ఉంటుంది. ఇంకా చూడాలి ఎలా ఉంటుందో ఏంటో. ఈ సంవత్సరం అయితే ఇలా గడిచిపోయింది. ఇంకా లైన్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారండి. అసలు పెద్ద లైన్ ఉంది. ఇంకా మా ఇంటికాడ అబ్బాయి అయితే ప్రదక్షిణాలు అయితే తిరుగుతున్నాడు. నేను వీడియో తీస్తుంటే హాయ్ అని చెప్తున్నాడు. ఇంకా మా ఇంటికాడ వాళ్ళు కూడా లైన్లో ఉన్నారు. ఇంకా ప్రదక్షిణాలు అయితే తిరిగేసామండి. ఇంకా తిరిగేసి లైన్లో అయితే నించున్నాము. మా వెనకాల అయితే మా ఇంటికాడోళ్ళే ఉన్నారు. ఆ మావయ్య మాట ఇద్దరు ఉన్నారు. ఏంటి వీడియో తీస్తున్నావా అంటున్నారు. వాళ్ళిద్దరు కూడా మా ఇంటికాడోళ్ళేనండి, మావయ్యలు అవుతారు ఇద్దరు కూడా. ఇంకా వీడియో తీస్తున్నాను, ఇంకా వీడియో తీస్తున్నానని చెప్పాను. ఇంకా ముందరైతే మా చెల్లి ఉందండి. ఇంకా మా అమ్మాయిని అయితే పెట్టుకుంది. ఇంకో చూడండి, జనం అయితే దర్శనం చేసేసుకుని ఇంకా తీర్థంలోకి అయితే వెళ్ళిపోతున్నారు. చాలామంది అయితే పొద్దున్నే వచ్చేస్తారండి, ఇంకా లేట్ అవుతే అసలు ఖాళీ ఉండదని. జనం అయితే ఇలా ఉన్నారు. ఇంకా లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా చెల్లి అయితే కొబ్బరికాయ కొడుతుంది, నేను ఇంకా అంటుపళ్ళు అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకోండి దర్శనం అయితే చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇంకా అక్కడైతే వీడియో తీయలేదు, ఇంకా నేనైతే దండం పెట్టుకోవాలి కదా, ఇంకా వీడియో తీయడానికి కుదరలేదు. ఇంకా ఇంకా దర్శనం అయితే చేసేసుకుని ఇంకా ప్రసాదం అయితే తింటుంది. మా అమ్మాయికి ఇచ్చాను, ఏమీ తినలేదు కదా పాపం పొద్దున్న నుంచి, చాలా ఆకలి వేసేసింది. ఇంకా అంటుపండు అయితే తింటుంది. ఇంకా కొద్దిసేపు అయితే కూర్చుని ఇంకా తీర్థంలోకి అయితే వెళ్ళామండి. ఇంకా అప్పుడైతే ఎంత అలాగో ఏదోటి కొనుక్కోవాలి, ఏదోటి కొనుక్కోవాలి, స్టిక్కర్ ప్యాడ్స్ అని, నెయిల్ పాలిష్ అని ఏదో ఒకటి కొనుక్కునే వాళ్ళం. ఇప్పుడు అన్నీ కూడా బయట కొనేసుకుంటున్నాము. ఏం కావాలన్నా జగ్గంపేట వెళ్ళి తీసేసుకుంటున్నాము. ఇంకా మామూలుగా చూసిన చెల్లి గాజులు అయితే 60 రూపాయలు చెప్పారండి. అవి అయితే జగ్గంపేటలో 50 రూపాయలు. 50 కదా అంటే ఆ కాదమ్మా 60 అన్నారు. ఇంకెందుకులే వదిలేసాము. ఇంకా ఎక్కడ తీర్థానికి వెళ్ళినా ఖర్జూరం కంపల్సరీ తీసుకుంటానండి నేనైతేని. ఇంకా ఖర్జూరం అయితే తీసుకుని ఇంకా జీళ్ళు కూడా తీసుకున్నాను. ఖర్జూరం అయితే ఒకటి తీసి మా అమ్మాయికి ఇచ్చాను, ఇక తింటుంది, ఇంకోటి కావాలంటుంది. అప్పట్లో అయితే జీళ్ళు అయితే భలే ఉండేయండి, ఇప్పుడు అసలు రావట్లేదు. సాగుతాయి, సాగి జీళ్ళు అయితే భలే టేస్ట్గా అనిపిస్తాయి. ఒక్క జీడి తినడానికి ఒక్కొక్క గంట అయినా పట్టేది మాకైతేని. ఇప్పుడైతే ముగ్గుపోనివి అస్సలు సాగట్లేదు. ఇంక ఇలాగైతే కట్టించుకుని వచ్చేసాము. ఇంక ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇంకా అక్కడైతే మా అమ్మాయికి అయితే గాజులు తీసుకుందామని చూశాను, తీసుకున్నాను. ఇంకా గాజులు కూడా బాగున్నాయి. ఇంకా చెల్లికో జత, నేను జత అయితే తీసుకున్నాను. ఇంకా ఎక్కడికి వెళ్ళినా, తీర్థాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఐస్ క్రీమ్ మాత్రం కొనుక్కోకుండా ఉంటామా చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా ఐస్ క్రీమ్ తినేసి వస్తారు. ఇంకా ఐస్ క్రీమ్ బండి కాడ అయితే ఆగాము. ఇంకా చెల్లి నేను అయితే కోన్ ఐస్ క్రీమ్ తీసుకున్నాము. మా అమ్మాయి అయితే కోన్ ఐస్ క్రీమ్ తిన్నా అన్నది ముందుతంటేని. ఇంకా కొప్పే ఎక్కువ తింటుంది, ఇంటికాడ కూడా కప్పు తినడం వల్ల ఇంకా అదే ఇమ్మంది, ఇంకా అదే కొనిచ్చేసాను మా అమ్మాయికి. ఇంకా బండి కాడికి వచ్చేసి ఇంకా ఇక్కడైతే నుంచుని తింటున్నాము. ఇంకా ఐస్ క్రీమ్ తినేసి ఇంటికైతే బయలుదేరిపోతామండి. ఇంకా అక్కడ తినడానికి అయితే కుదరలేదు, ఇంకా బండి కాడ నుంచి అయితే తినేసాము. మా అమ్మాయి చూడండి బండి చుట్టూరు భలే తిరుగుతుంది. ఇంకా వీడియో తీస్తుంటే పక్కకి వెళ్ళిపోయారు. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా టిఫిన్ అయితే ఏమీ చేయలేదండి. ఇంకా జీడైతే తినేసి ఇంకా టైం వచ్చేసి అప్పటికే 11 అయిపోయింది. ఇంకా టిఫిన్ ఏం చేస్తాంలే అని చెప్పేసి చేయలేదు. ఇంకా అమ్మ అయితే అన్నం వండేసి ఇంకా బంగాళదుంపలు అయితే ఉడకబెట్టేసింది. ఇంకా నేనైతే నీ బంగాళదుంపలు అంతా కూడా శుభ్రంగా వలిచేసాను. ఇంకా కూర అయితే వండేస్తున్నాను. కూర వచ్చేసి బంగాళదుంప మిల్ మేకర్ అయితే వండుతున్నాను. మొన్న బిర్యానీ అయితే వండాను కదండి, దాంట్లో మిల్ మేకర్ అయితే ఉంది. ఇంకా బంగాళదుంపలోకి బాగుంటుంది కదా అని ఉత్తిగా ఎగురు వండితే ఏం బాగుంటుంది అని చెప్పేసి మిల్ మేకర్ అయితే వేస్తున్నాను. ముందుగా మిల్ మేకర్ అయితే వేడి నీటిలో కొంచెంసేపు ఉంచానండి. వేడి నీటిలో వేసేసి ఇంకా తర్వాత అయితే చన్నీటిలో వేసి శుభ్రంగా కడిగేసుకుని అయితే చేసుకుందాము. ఇంకా అయితే వేడి నీటిలో వేసి ఉంచాను. ముందుగా అయితే ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే మిల్ మేకర్ అయితే చన్నీటిలో అయితే వేసేసుకుని 2 సార్లు అయితే కడిగేస్తాను. ఇంకా మా అమ్మాయి అయితే జీడైతే తింటుందండి. అప్పుడు జీళ్ళు అయితే ఎంత బాగుండేవి, ఇప్పుడైతే కొంచెం కొంచెం కొరికేసి పాడేస్తుంది. అది కూడా సరిగ్గా తింటలేదు. ఇంకా.
ఇంకా వేడి నీటిలో అయితే ఉంచేసి తీసేసుకుందాము. ఇంకా ఆనియన్స్ అయితే వేసేస్తాను. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేసుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా. అలాగే లైక్ చేసి వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తుంటే. అలాగే మన వీడియోస్కి అయితే ఎడ్బిడింగ్లు వస్తున్నాయండి, అవి కూడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఎడ్బిడింగ్లు అయితే చూడడం వల్ల నాకైతే కొంచెం మంచి జరుగుతుంది ప్లీజ్. వీడియోస్కి అయితే సరిగ్గా యూస్ రావట్లేదండి, ప్లీజ్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకో కొంతమందికి అయితే వెళ్తుందండి. ఇంకా చన్నీటిలో వేసేసానండి. ఇంక చన్నీటిలో వేసేసి ఇంకా గట్టిగా పిండేస్తున్నాను, ఇంకా నీళ్ళు ఏమీ లేకుండాని. మొన్న బిర్యానీ వండాను కదండి, చాలా బాగుంది మిల్ మేకర్ బిర్యానీ. ఇంకా ఈ కూరలో వేస్తున్నాను, ఇంకా ఉన్నాయి, ఇంకోసారి అయితే వండుతాను. ఇంకోసారి కూడా బాగా వేసేసి ఇంకా గట్టిగా పిండేస్తున్నాను నీళ్ళు ఏమి లేకుండా. వంకాయ వేసుకున్నా చాలా బాగుంటుందేమోనండి, వంకాయ మిల్ మేకర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకోండి ఇంకా ఆనియన్స్ అయితే బాగా మగ్గిచ్చేసుకుంటున్నాను. ఇంకా దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా పసుపు అయితే వేసాను. ఇంకా బంగాళదుంపలు అయితే ఉడకబెట్టేసాం కాబట్టి అవి ఏమంత మగ్గక్కర్లొద్దు. ఇంకా మిల్ మేకర్ అయితే వేసేసుకోవచ్చు తర్వాత. ఇంకా కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసాను. ఇంకా దాంట్లోనే మిల్ మేకర్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా మిల్ మేకర్ వేసిన వెంటనే ఆయిల్ అంతా కూడా మిల్ మేకర్కి బాగా పట్టేస్తుందండి. ఆ మిల్ మేకర్ బాగా పీల్చేసుకుంటుంది. కొంచెంసేపు అయితే మగ్గనిచ్చేసుకుందాము. మగ్గిపోయాక ఇంకా బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఎక్కువసేపు అవసరం లేదు కాబట్టి ఇంకా కొంచెంసేపు ఉంచి ఇంకా కారం అయితే వేసేస్తాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. హైప్ కూడా చేశారా? ఇంకొకసారి అయితే కలిపేసుకుందామండి, బాగా మగ్గిపోయింది. ఇంకా కారం అయితే వేసేసుకోవచ్చు. సుబ్రహ్మణ్య షష్ఠి మీరు ఎక్కడికి వెళ్తారు అనేది కామెంట్ చేయండి, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది. మా చిన్నప్పుడు అయితే బుడగలు అయితే కొనుక్కునే వాళ్ళమండి. అప్పుడైతే 5 రూపాయలు ఉండేవి, 2-3 రూపాయలు అలా కూడా ఉండేవండి. అలా కొనుక్కునే వాళ్ళు. ఇప్పుడైతే 15, 20 అనుకుంటా. 5 రూపాయలకు కూడా కొనుక్కుని ఆడుకునే వాళ్ళం. ఇంకా నడిచి వెళ్ళిపోయే వాళ్ళము అందరం కలిసి, పిల్లలందరం కలిసి నడిచి వెళ్ళిపోయి మళ్ళీ ఎంచక్కా వచ్చేసేవాళ్ళు. భలేగా సరదాగా ఉండేది ఇంకా స్కూల్ చదువుతున్నప్పుడు.
ఇంకా వాటర్ అయితే వేసేసుకుందామండి. ఇంకా బాగా మగ్గిపోయింది. కారం వేసేసాక ఇంకా వాటర్ కూడా వేసేస్తాను. ఇంకా వాటర్ వేసేసి ఇంకా కొంచెంసేపు ఉంచి ఉడికిపోయాక అయితే దింపేసుకోవచ్చు. ఇంకోండి కూర అయితే భలే కనిపిస్తుంది కదా, ఇంకా ఉడకాలి. ఇంకా ఉడికిపోయాకైతే చూపిస్తానండి. భలే కనిపిస్తుంది కూర కూడా, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది కూడా. ఇంకా కూర అంతా ఉడికిపోయిందండి. ఇంకా భోజనం చేసేయడమే. ఇంక ఉప్పు ఎలా ఉందో కూడా చూడాలి కదా. ఇంక ఉప్పు కూడా చూస్తున్నాను, ఇంకా కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది. ఇంకా భోజనం చేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇంకోండి ఇలాగైతే ఉంది. ఇంకా వేడి వేడిగా మిల్ మేకర్ బంగాళదుంప కర్రీ. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నానండి. ఇంకా చారు అయితే పెట్టింది ఇంకా అమ్మ, చారు వేసుకునే తింటున్నాను. కూర చాలా బాగుంది, మిల్ మేకర్ బంగాళదుంప. తుఫాన్ మాల్ అని చాలా గాలి వేసేస్తుందండి. ఇక సరిగ్గా ఎండ ఉంటుంది కానీ గాలి మాత్రం ఒకసారిగా మేఘం పట్టేసినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు కూడా చాలా గాలి వేసేస్తుంది. ఇంకా చారు వేసుకుని అయితే తినాలి. ఇంకా తర్వాత వీడియో అయితే తీయలేదండి. ఇంకా సాయంత్రం అయితే ఇంకా ఆనపకాయ ఎప్పుడు పెట్టుకున్నాము. ఈ రోజుతో ఇంకా షష్టి అయిపోయింది. నాన్ వెజ్ అయితే తినేయచ్చు. కానీ రేపు వచ్చేసి గురువారం అండి, శుక్రవారం తినము. ఇంకా శనివారం తింటే తింటాము, లేకపోతే ఆదివారం. నెల పైన అవుతుంది ఇంకా నాన్ వెజ్ తిని. ఇంకా మనం తినలేదనుకోండి ఏదన్నా, ఇంకా అది దాని తినబుద్ధి అవ్వదు, ఇంకా తినాలని అనిపించదు ఇంకా. కానీ ఆదివారం తింటాం కదా. ఇంకా తాలింపు సరుకులన్నీ కూడా వేసేసానండి. ఇంకా ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, మినపప్పు అవన్నీ కూడా వేసేసాను. ఆనపకాయలు కొంచెం ఉడకబెట్టినట్టు ఉందండి, లేకపోతే అంత ఉడకదని కొంచెం సేపు అయితే పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టింది. ఇలాగైతే బాగా ఉడికిపోతుంది, మనకు అంత ఎక్కువ టైం పట్టదు. ఇంకా ఒక్కోసారి ఇలా చేస్తాము, ఒక్కోసారి డైరెక్ట్గా వేసేస్తాము. ఎక్కువసేపు ఏమి ఉడకపెట్టంలేండి, కొంచెం సేపు ఉడకబెట్టేసి నీటిల్లోని ఇంకా తీసేస్తాము. ఇంకా అలా అమ్మ అయితే ఉడకబెట్టేసింది. ఇంకా ఫ్రై అయితే చేసేస్తాను. ఇంకా చాలా రోజులు అవుతుంది ఇంకా ఆనపకాయ ఫ్రై తిని. ఇంకా దాంట్లో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవచ్చు. అలాగే పసుపు కూడా వేసుకోవచ్చు కొద్దిగా.
లైక్ చేశారా? ప్లీజ్ లైక్ చేయండి, హైప్ కూడా చేయండి. నేను పదే పది సార్లు చెప్తున్నాను అనుకోకండి, మీకు అయితే గుర్తు చేస్తున్నాను. ఇంకా ఆనపకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొంచెం అయితే మగ్గాలి, మళ్ళీ చూపిస్తాను మగ్గాక. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి, అప్పటిదాకా బాయ్ బాయ్.